మరి ఇవాళ ప్రతి విషయంలో మీరు చూస్తున్నారు ఎంత నిర్లక్ష్యం అనేటటువంటిది కనబడుతుంది. ఒక పక్క మిషన్ భగీరథను సంపూర్ణంగా మెయింటైన్ చేసేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఇంకో పక్క మిషన్ కాకతీయలో రిపేర్ చేసుకున్న చెరువులను సంపూర్ణంగా మెయింటైన్ చేసే పరిస్థితి లేదు. ఇదివరకు కేసీఆర్ ఉన్నప్పుడు టైంకి యూరియా వస్తుంది ఎట్లా, ఇప్పుడు రాదెట్లా? ఏం మారింది? అదే అధికారులు, ఢిల్లీలో కూడా అదే గవర్నమెంటు, ఏం మారలే. మారింది ఏంది అంటే కేవలం ముఖ్యమంత్రిగా ఉండేటటువంటి వ్యక్తిలో ఉండాల్సినటువంటి ఆలోచన, ఆ విశాల హృదయం అన్నది మాత్రమే మారింది. నేను కేసీఆర్ గారి బిడ్డగా వారిని చూసిన, వారు ఏం చేసేదంటే ఆఫ్ సీజన్ ఏదైతే ఉంటుందో, అంటే పంట పొలాలకు యూరియాకి ఎక్కువ డిమాండ్ లేని టైం ఏదైతే ఉంటుందో ఆ టైంలో కేంద్రంతో మాట్లాడి కొట్లాడి మనకు పీక్ సీజన్లో ఎంత యూరియా కావాలనో ముందే తీసుకొచ్చి నికరంగా ఇక్కడ నిల్వ చేసి పెట్టేవాళ్ళు. అందుకే ఎన్నడూ కూడా మనకు యూరియా కొరత రాలే. కానీ ఈ ప్రభుత్వానికి అటువంటి సోయి లేదు. ఎప్పుడు కూడా ఇంతవరకు ప్రాజెక్టుల మీద రివ్యూ చేయలేదు, వ్యవసాయం మీద రివ్యూ చేయలేదు, యూరియా మీద రివ్యూ చేయలేదు. మరి టైంకి రావాలంటే ఏడికేళ్ళు అందుతాయి, ఏడికేళ్ళు వస్తాయి, ఆకాశం మీదకి వెళ్ళి ఊడిపడాయి కదా. కేంద్రంతో మనం అనుసంధానం చేసుకొని చేయాల్సినటువంటి పనులు ఈ ముఖ్యమంత్రి గారు దూర ఆలోచనతోని చేస్తే, దార్శనికత్వం చేస్తే బాగుంటుందని ఇప్పటికన్నా మేము వారికి సూచన చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇవాళ మీరు చూసిండ్రు, ఇదే జిల్లాలో ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో వారి సొంత ఊరికి కూతవేటు దూరంలో ఎస్ఎల్బీసీ టనల్లో యాక్సిడెంట్ అయింది. ఇదే ఎస్ఎల్బీసీ టనల్లో గత పదేళ్ళు కేసీఆర్ గారు ఉన్నప్పుడు పదకొండున్నర కిలోమీటర్లు కేసీఆర్ గారి హయాంలో తవ్వితే ఎటువంటి యాక్సిడెంట్ కాలే. కానీ ఇవాళ ఇక్కడ నిన్న యాక్సిడెంట్ స్థలానికి మా బీఆర్ఎస్ బృందం కూడా సందర్శనకు పోయింది. వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు ఏంటంటే, అక్కడ పోతే వర్కర్లందరూ చెప్తున్నారట, నీళ్ళు వస్తున్నాయి సార్, మట్టి వస్తుంది సార్ అని చెప్తుంటే కూడా నిర్లక్ష్యపూరిత వైఖరితోని ఏం కాదు మీరు పని చేయండి అని చెప్పి పంపించిర్రు. అంతేకాకుండా అక్కడ ఉన్న వర్కర్స్ అంతా చెప్తున్న మాట ఏంటంటే మూడు మూడు నెలలుగా మాకు జీతాలు లేవని చెప్తున్నారు. దాని మీద కూడా పట్టి లేదు, రివ్యూ లేదు. మరి ఆ కాంట్రాక్టర్ ఇబ్బందులలో ఉన్నాడంటే ఇదివరకు కేసీఆర్ గారు ఏం చేసిర్రు, అఖిలపక్షం ఏర్పాటు చేసి అసెంబ్లీ సాక్షిగా ఆ కాంట్రాక్టర్లకు ఉన్న ఇబ్బందులు తొలగించే ప్రయత్నం చేసిర్రు. మరి ఎందుకు అదే కాంట్రాక్టర్ కావాలంటే భారతదేశం మొత్తంలో ఆయన ఒక్కయనే ఉన్నాడట ఆ పని చేసిన ఆయన, ఆ సొరంగం దువ్వేట ఆయన. కాబట్టి మంచికో చెడ్డకో ఇక ఆయననే మనం కంటిన్యూ చేయాలి కాబట్టి ఇబ్బంది రాకుండా ఉండాలని కేసీఆర్ గారు చేసిండ్రు. మరి అదే పని ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎందుకు చేయలేకపోతున్నారు? దయచేసి ఒకసారి ఆలోచించాలి. అంతకుముందు కాంగ్రెస్ హయాంలో ఇదే ఎస్ఎల్బీసీ సొరంగం తవ్వేటప్పుడు కరెంటు బిల్లు కాంట్రాక్టర్ కట్టుకోవాల్సి ఉంటుండే. అయితే ఏమైతుండే, జెన్కో వాళ్ళు ఊకూకే డ్యామ్ సైడ్ దగ్గరకు పోయి కరెంటు కట్ చేసే పరిస్థితి ఉంటుండే. ఆ విషయం కేసీఆర్ గారికి తెలిస్తే క్యాబినెట్ని ఏర్పాటు చేసి తీర్మానం చేసిండు. ఏమని, కరెంటు బిల్లు ప్రభుత్వమే కడుతుంది, జెన్కో వాళ్ళు పోయి పవర్ కట్ చేయొద్దు అని చెప్పిర్రు. అందుకే బీఆర్ఎస్ హయాంలో పదకొండున్నర కిలోమీటర్ల టనల్ను ఏకదాటిగా తవ్వగలిగినాం, ఇబ్బంది లేకుండా తవ్వగలిగినాం. అటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తలేదన్నదే మా బాధ. ఇవాళ ఇప్పుడు మనం ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ మాట్లాడుతున్న సమయంలో అక్కడ ఒక్క మంత్రి కూడా లేదండి, ఒక్క మంత్రి కూడా లేరు. అందరు ఏడిపోయినారంటే కాంగ్రెస్ పార్టీ సమావేశం ఉందట, ఢిల్లీ నుంచి వాళ్ళ ఎవరో దూత వచ్చిర్రట, మీనాక్షి నటరాజన్ అని వాళ్ళ ఇన్ఛార్జ్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇవాళ అక్కడ పోయింది. అంటే ఎస్ఎల్బీసీలో ఎనిమిది మంది ప్రాణాలు సొరంగంలో కొట్టుమిట్టాడుతుంటే కాంగ్రెస్ నాయకులకు వాళ్ళ పార్టీ మీటింగ్ పడుతుంది తప్పితే ఇక్కడ పోతున్న ప్రాణాల మీద లెక్కలేదు. ఇప్పటిదాకా ముఖ్యమంత్రి గారు రాలేదని ప్రతిపక్షాలన్నీ గగ్గోలు పెడుతుంటే అది కూడా పెడచెవిన పెట్టి నిన్న మొన్నటిదాకా ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి కూడా అక్కడ లేకుండా వెళ్ళిపోవడం అంటే ప్రాణాలంటే ఎంత లెక్కలేని తనము, ప్రాజెక్టులు అంటే ఎంత లెక్కలేని తనం ఈ ప్రభుత్వానికి అన్నది అర్థమవుతుందన్న విషయాన్ని పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ వైఖరిని బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.